అయితే కొన్ని విషయాలని నిజంగా మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు బహుశా మా వైపు కూడా ఏదైనా ఎక్కడైనా పొరపాటు ఉంది అని అనుకుంటే ముఖ్యమంత్రి గారిని ఒక ట్రాన్స్లో పెట్టి చుట్టూ ఒక కవచం కింద ఉండి ధనుంజయ్ రెడ్డి గారు లాంటి పనికి మాలిన చెత్త అధికారులు ఏ ఎమ్మెల్యే అయినా ఏదైనా ఒక అజ్జీ పట్టుకుని వెళ్తే ఆయన రూమ్ బయట ఆయనే ముఖ్యమంత్రి లాగా గంటల తరబడి కూర్చోబెట్టడం కూర్చొని కూడా కాదు నుంచుని లోపలికి వెళ్తే ఆయనకి తీరిక లేనట్టుగా ఎమ్మెల్యేతో మాట్లాడడానికి కూడా తీరిక లేనట్టుగా రెండు నిమిషాలు కూడా మాట్లాడకుండా మేము తీసుకొచ్చినటువంటి పనులను సరిగ్గా అర్థం చేసుకోకుండా కోరుకున్న భూములకు సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ లాగిపోయినాయి అని చెప్పి ఆ వేళ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక ఉద్యమాలు చేసాం పోరాటాలు చేసాం ఆ సమస్యకి పరిష్కారం చూపించండి అని చెప్పి ముఖ్యమంత్రి కార్యాలయం దగ్గరికి ధనుంజయ రెడ్డి దగ్గరికి పదిసార్లు తిరిగినప్పుడు అదే పనిగా రేపు ఎల్లుండా అని చెప్పి ఐదు సంవత్సరాలు గడిపాడు పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం భూములకు సంబంధించినటువంటి రైతులకి నష్టపరిహారం ఇవ్వాలి అని చెప్పని అడిగితే రేపు ఎల్లుండా అని చెప్పి ఐదు సంవత్సరాలు గడిపాడు విదేశీ విద్యా దీవెనకు సంబంధించినటువంటి కాపు విద్యార్థులు పేద విద్యార్థులకు సంబంధించినటువంటి బకాయిల్ని క్లియర్ చేయండి అని అంటే రేపు ఎల్లుండా అని చెప్పి ఐదు సంవత్సరాలు గడిపాడు ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఏదైనా వెళ్ళి చెబితే ముఖ్యమంత్రి గారు ప్రగాఢమైన నమ్మకంతో గుడ్డి విశ్వాసంతో ఈ ధనుంజయ రెడ్డి గారిని బయట నుంచి పిలవడం ఆయనకి చెప్పడం ఏ కాగితం ఆయన చేతిలోకి వెళ్ళినా ఇక అంతే సంగతులు ఒకటి కాదు రెండు కాదు వందల సమస్యలు చెప్పచ్చు బహుశా కొత్తగా ఎన్నిక కావడం ఏదో చెయ్యాలి ప్రజలతో సభాష్ అనిపించుకోవాలనేటువంటి తాపత్రయంతో ఒకటికి పదిసార్లు ప్రతి వారం మంగళవారం మంగళవారం విజయవాడకు వెళ్ళడం సచివాలయం చుట్టూ తిరగడం ముఖ్యమంత్రి గారి కార్యాలయం చుట్టూ తిరగడం ఆ ధనుంజయ రెడ్డి గారి కాల చుట్టూ తిరగడం తిరిగిన దానికి ఏ అధికారి దగ్గర నుంచి కూడా సరైనటువంటి స్పందన లభించేటటువంటి పరిస్థితి కాదు నిజంగా పాపం ముఖ్యమంత్రి గారికి ఉన్నటువంటి కమిట్మెంట్ ఈ రాష్ట్రాన్ని ఏదో గొప్పగా చేయాలి తండ్రికి మించిన పేరు తీసుకొచ్చుకోవాలని చెప్పి ఆయన పడినటువంటి తాపత్రయం ఒకే ఒక్క ఉదాహరణ చూడచ్చు ఆయన తాలూకు నమ్మకం ప్రజల పట్ల